భారతదేశాన్నే కాదు, ప్రపంచం మొత్తాన్ని ఉద్ధరించడానికి, లోకం మొత్తాన్ని ఉద్ధరించడానికే తాను పుట్టాను అన్నట్టుగా మాట్లాడే నరేంద్ర మోడీ ఆ నేతల ఈ నేతల వర్ధంతి సభల్లో, జయంతి సభల్లో మాట్లాడుతూ ఆదర్శాలు తీసుకోవాలని చెప్పే నరేంద్ర మోడీ లాల్ బహదూర్ శాస్త్రి ఒక రైలు ప్రమాదానికి బాధ్యత వహిస్తూ రాజీనామా చేసినటువంటి నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనకు బాధ్యత వహిస్తూ తక్షణం రాజీనామా చేయాలని డిమాండ్ చేయడమైంది. నీతులు మాట్లాడటం కాదు, సమయం వచ్చినప్పుడు బాధ్యతగా ఉండాలి. సమయం వచ్చినప్పుడు ఆ బాధ్యత నిర్వర్తించలేకపోయిన దానికి మూల్యం చెల్లిస్తూ ఆ కుర్చీ వదిలివేయాలి. అలా కాకపోతే నీతులుగా చెప్పిన మాటలు సొల్లు మాటలుగా మిగులుతాయి. నరేంద్ర మోడీ నటన ఆపేసి తక్షణం రాజీనామా చేయాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.